హాయ్ అండి, నమస్తే. ఇవాల్టి వీడియోలో వచ్చేసి మనము ఇన్స్టెంట్గా అత్యవసర పరిస్థితిలో దానిమ్మ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా నేను ఇక్కడ రెండు దానిమ్మకాయలు అయితే తీసుకున్నానండి. పిక్కలు లేకుండా మనము దానిమ్మ గింజలు అనేది ఈ విధంగా ఒక ప్లేట్లోకి అనేది ఒలుచుకోవాలి. ఇన్స్టెంట్గా మనకి అప్పటికప్పుడే మిక్సీ జార్ లేనప్పుడు దానిమ్మ జ్యూస్ ఈజీగా హాస్పిటల్లో ఉన్నప్పుడు లేదా ట్రైన్ జర్నీలో, బస్ జర్నీలో కానీ మనకి జ్యూస్ అనేది కావాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇక్కడ నేను పిక్కలు లేకుండా దానిమ్మ గింజలు అనేది ఒలుచుకుంటున్నాను ఒక ప్లేట్లోకి. జ్యూస్ ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఒక రెండు మూడు ఎక్స్ట్రా వేసుకోండి, లేదంటే జ్యూస్ సరిపోతుంది నమ్మాకైతే. ఇక్కడ నేను రెండు కాయల దాకా కట్ చేసుకొని గింజలు అనేది సపరేట్ చేస్తున్నాను. అలాగే నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Video full video full watch చేయండి. మీకు జ్యూస్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తున్నానో పర్ఫెక్ట్గా అర్థమైపోతుంది. చూడండి, గింజలు అనేది పర్ఫెక్ట్గా ఒలుచుకున్నాను కదా. చూడండి, ఒక గిన్నె అయితే తీసుకున్నానండి. కర్చీఫ్ అనేది నేను ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. ఈ విధంగా గింజలు కొన్ని కొన్నిగా మన గుప్పెడన్ని వేసుకోవాలండి. కర్చీఫ్లోకి వేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకున్నామంటే మనకి జ్యూస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే. చూడండి, ఈ విధంగా మనము కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకున్నామంటే జ్యూస్ అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇలా వన్ బై వన్ మనము కొంచెము కర్చీఫ్ అనేది పురువిప్పుకొని ఇట్లా మనం గట్టిగా ప్రెస్ చేసామంటే జ్యూస్ అనేది మనకి ఇన్స్టెంట్గా దానిమ్మ జ్యూస్ అనేది రెడీ అయిపోయినట్లే. చూడండి, ఇక్కడ ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. చూడండి, ఇలా నేను పిక్కలు తీసేసి మరోసారి వేసుకొని ఆ పిక్కలన్నీ పడేసి మరోసారి గింజలు వేసుకొని మళ్ళీ ఒక రెండు సార్లు ప్రెస్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా జ్యూస్ అనేది రెడీ అయిపోయినట్లే. ఐదే ఐదు నిమిషాల్లో మనకి రెడీ అయిపోతుందండి దానిమ్మ జ్యూసు. హెల్తీగా మన పిల్లలకైనా లేదా మనకైనా ఇలా ఒకసారి ట్రై చేయండి. కానీ జ్యూస్ అనేది చాలా ప్యూర్గా న్యాచురల్గా అయితే ఉందండి. దానిమ్మ జ్యూస్ అనగానే మిక్సీ జార్లో వేస్తే మనకి అంత పొట్టు పొట్టుగా ఉంటుంది, తాగటానికి కూడా ఇష్టపడరు కదా. ఇలా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో ఇంతవరకు చూసిన వారందరికీ నా ధన్యవాదములు. Thanks for watching. చూడండి, జ్యూస్ అనేది మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు ఒక గ్లాస్లోకి వేసి చూపిస్తాను ఎంత జ్యూస్ దాకైతే మనకు వచ్చిందో. ఇక్కడ నేను ఒక గాజు గ్లాస్లోకి అయితే వేసుకుని చూపిస్తానండి. చూడండి, మనకి ముక్కలు గ్లాస్ దాకా జ్యూస్ అనేది వచ్చింది. చాలా ప్యూర్గా అయితే ఉందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.